గుంటూరు తూర్పు నియోజకవర్గంలోని స్థానిక 50 వార్డులో శారదా కాలనీలో మేమంతా సిద్ధమంటూ ఎమ్మెల్యే ముస్తఫా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తూర్పు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిని నూరి ఫాతిమాను భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రజలను కోరారు. వైసీపీ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను, అభివృద్ధి గురించి వివరిస్తూ రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు.
ఈరోజు భగవంతుడు ఆశీస్సులతో డైమండ్ బాబు వార్డు 50 వార్డు కార్పొరేటర్ కాక మరి డిప్యూటీ మేయరు, మరి ఈ ఏరియా అంతా చూస్తే నిజంగా అన్ని చోట్ల కూడా సిమెంట్ రోడ్లు మరి వేసి ఉండడం చాలా ఆనందకరం. ఎందుకంటే పేదవాళ్ళకి మనం మంచి చేయాలా, వాళ్ళకి పని చేయాలా అనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆశయాల మేరకు ఈ నగరం అంతా బాగుండాలనే ఉద్దేశంతో అన్ని చోట్ల కూడా తిరుగుతున్నాం. అన్ని చోట్ల మంచి స్పందన ఉంది. రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాం, గెలిపిస్తాం అని చెప్పేసి ప్రతి చోట అదే మాట చెప్తున్నారు. ఇంకా ఈ నగరానికి చేయాల్సి చాలా ఉంది. తప్పకుండా రాబోయే కాలంలో తప్పకుండా ఈ నగరానికి అభివృద్ధి కోసం పాటుపడతామని చెప్పి అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా రోసే గారు ఎంపీగా నిలబడ్డారు, ఆయనకు ఒక ఓటు. అదేవిధంగా నూరి ఫాతిమా నిలబడి ఉంది, ఆమెకు ఓటు. రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గానికి సంబంధించి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు 50వ డివిజను మహమ్మద్ ముస్తఫా గారు ఎమ్మెల్యే గారు రావటం, వారి కుమార్తె నూరి ఫాతిమా గారు ఇక్కడ తూర్పు నియోజకవర్గంలో పోటీ చేయటం ఫ్యాన్ గుర్తుపై జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి ఇవాళ 50వ వార్డులోకి వచ్చిన తర్వాత ప్రతి ఇల్లు కూడా అభివృద్ధితో పాటు సంక్షేమంతో పాటు ఇంత గొప్పగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయకుండా మేము ఇంకెవరికి వేస్తాము, మీరు రావాల్సిన పని కూడా లేదు, మా ఇంట్లో ఉన్న అన్ని ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుగా ఓటేస్తాం మేము, ఆయన కోసం మేము పనిచేస్తామని చెప్పి ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన చూస్తామంటే రేపు జూన్ 4వ తారీఖు వచ్చేటువంటి రిజల్ట్ తూర్పు నియోజకవర్గంలో ఒక భారీ విజయాన్ని ఇక్కడ ఉన్న ప్రజలు నూరి ఫాతిమా గారు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి అర్థమవుతా ఉంది. ఇంకా మేము దానిని స్ఫూర్తిగా తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఉత్సాహం చూస్తూ ఉన్నారు. మీరు ఈ ఉత్సాహంతో ఇంకా మంచి మెజార్టీని తీసుకొచ్చే విధంగా చేయటానికి, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి కిలార్ రోసీ గారికి, నూరి ఫాతిమా గారికి కూడా ఇక్కడ ప్రజలందరూ కూడా వారి యొక్క ఉన్నటువంటి రెండు ఓట్లని, ఒకటి ఎంపీ ఓటు, ఒకటి ఎమ్మెల్యే ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. రేపు 13వ తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో ఒక భారీ విజయాన్ని ఇవ్వడానికి తూర్పు నియోజకవర్గంలో సిద్ధంగా ఉన్నారు. ఈ సందర్భంగా తెలియజేస్తారు.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు సామి నువ్వు. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం.